అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో వారం రోజుల్లో ధనస్సు రాశి వారు ఈ అవకాశాన్ని అస్సలు కూడా వదులుకోవద్దు. మరి మరో వారం రోజుల్లో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు. అందంపై వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక వీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. అదృష్టాన్ని కలిసి వచ్చేలా చేసుకుంటారు. ఇక వీరు స్నేహానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ప్రేమకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఇక స్నేహితులకు మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తూ ఉంటారు. ఇక కొత్తగా ఎవ్వరు పరిచయమైనా సరే పాత స్నేహితులను మాత్రం వీరు మర్చిపోరు. వీరు చాలా మంచి గుణాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఇక జాగ్రత్తగా చూసుకున్నట్లయితే గనక అన్ని పనుల నుంచి కూడా మీకు ఆర్థిక లాభాలు అయితే కలుగుతాయి. ఇక తదుపరి ఖర్చును మీరు కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు దుబారా ఖర్చులు పెట్టడమే కాదు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులతో కూడా మీరు ఖచ్చితంగా ఈ దుబారా ఖర్చులు పెట్టిస్తూ ఉంటారు. దీనివల్ల మీరు నష్టపోతారు. కాబట్టి ఇప్పటి వరకు మీరు కంట్రోల్ చేసుకున్న డబ్బును, ఎదుటి వ్యక్తుల డబ్బును వృధా పెట్టేయడం కాస్త అలవాటును మానుకోండి. ఇక మీ జీవితంలో ఈ రాశివారు చాలా మంచి స్థాయికి అయితే వెళ్ళబోతున్నారు. ఇక ఈ రాశి వారికి సానుకూల మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ సమయంలో మీకు ఆర్థిక ఇబ్బందులు ఏవి కూడా ఉండవు. అసంపూర్ణంగా ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఆదాయ మరియు లాభ గృహంలో కుజ కేతు సంయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఆర్థిక లాభాలు వస్తాయి. సంపద స్థాయిలు కూడా పెరుగుతాయి. ఈ సమయంలో ఈ రాశివారు ప్రణాళికలన్నీ కూడా ఆ రూపం అనేది దాల్చుతాయి. ఇక ఈ సమయంలో మీకు గొప్ప గొప్ప అవకాశాలు అయితే రాబోతున్నాయి. వాటిని అస్సలు కూడా మిస్ చేసుకోకండి. అంటే ఏదైనా మంచి వ్యాపారం ప్రారంభించాలని మీకు ఒక సూచన ఇవ్వవచ్చు. అంటే ఏదైనా ఒక మంచి వ్యాపారం ప్రారంభించడానికి మీ కుటుంబ సభ్యులు మీకు ఒక అవకాశాన్ని అయితే ఇచ్చారు. ఈ అవకాశాన్ని అయితే మీరు మిస్ చేసుకోకూడదు. ఇక డబ్బు పరంగా కూడా మీకు ఎటువంటి లోటు లేకుండా మీ బంధువులు అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా మీకు అండదండగా ఉండబోతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అస్సలు కూడా మిస్ చేసుకోవద్దు. ఇక మీకు మరిన్ని శుభకరమైన ఫలితాలు కలగాలంటే లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించండి. అంతా కూడా మీకు మంచి జరుగుతుంది.